హాయ్ అండి, welcome to my Candy's Garden. నా పేరు సంధ్య. ఈరోజు నేను మీకు ఎండాకాలం ఎండలైతే బాగా మండిపోతున్నాయండి. సో ఈ వారం రోజుల నుంచి అయితే ఇంకా చాలా చాలా ఎక్కువగా ఎండలు వస్తున్నాయి. సో ఇప్పుడు మన మిద్దె తోటల్లో ఈ చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెంచుకోవటం, అవి వాటిని బ్రతికించుకోవటం అనేది చాలా కష్టమైన పని అవుతుంది. సో అట్లా సిచ్యువేషన్ నుంచి కొంతవరకైనా మన మొక్కల్ని ఎట్లా కాపాడుకోవాలో మీకు కొన్ని టిప్స్, ఐడియాస్ చెప్తాను. వాటి కోసం ఏం కావాలో కూడా చెప్తాను. ఖర్చు లేకుండా వాటిని మనము ఎట్లా ఏర్పాటు చేసుకోవాలో కూడా చెప్తాను. ఇవన్నీ చూసే ముందు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మనము ఫస్ట్ అఫోర్డ్ చేయగలిగితే గ్రీన్ షేడ్ నెట్ వేసుకోవచ్చు. అది ఒక పద్ధతి, అంటే డబ్బులతో కూడుకున్నది. డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు. నీళ్లు తక్కువగా మొక్కలకి కొంచెం కొంచెంగా ఇవ్వాలి అనుకుంటే నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు. అది ఇంకొక పద్ధతి. కానీ అవి రెండు డబ్బుతో కూడుకున్నవి. అయితే అతి సులువుగా మనకి ఖర్చు లేకుండా ఎట్లా మనము ఈ పద్ధతుల్ని అవలంబించుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మొక్క ఈ హైట్లో ఈ సైజులో ఉంది. సో దీని సైడ్ మనం ఏం చేయాలి అంటే దీని కింద నీడ ఉంటుంది మనకు. సో వీటిలలో వీటి కింద ఇట్లా ఉన్న ప్లేస్లో ఇప్పుడు మొక్క పైకి పోయాక ఇక్కడ ప్లేస్ ఉంటుంది కదా, సో వీటిల్లో చిన్న చిన్న కుండీలు పెట్టుకోవటం, అంటే దీంట్లో సైజు ఇది మొయ్యగలిగే అన్ని కుండీలు పెట్టుకోవటం చేయాలి. పెద్ద కుండీలు పెద్ద కుండీలు అయితే ఏం చేయాలి అంటే అన్నీ ఒక్క చోటకు చేర్చాలి. నీడ వచ్చే ఒక చోటకు చేరిస్తే ఒక వైపు నుంచి మాత్రమే ఎండ అనేది వస్తుందన్నమాట, ఇంకో వైపు నుంచి నీడ వస్తుంది. సో ఒకవైపు ఎండ, ఒకవైపు నీడ. ఒక కుండీకి ఒక్కసారి మాత్రమే ఎండ వస్తుంది. మనం కుండీలన్నీ ఒకవైపు పెట్టుకోవటం వల్ల సాయంత్రం అయ్యేసరికి అటువైపు కుండీల నీడ వీటి మీద పడుతుంది, మార్నింగ్ ఏమో ఈ కుండీల నీడ వాటి మీద పడుతుంది. చూడండి, ఇక్కడ పెట్టుకున్నాను కదా, మార్నింగ్ ఇటువైపు నుంచి ఎండ వస్తుంది మనకి. ఎండ వచ్చినప్పుడు ఈ చెట్టుకి మాత్రమే ఎండ పడుతుంది, దీని నీడ ఈ మిగిలిన మొక్కల పైన పడుతుంది. మధ్యాహ్నం పూట అయితే ఎండ అన్నిటికీ వస్తుంది. మళ్ళీ సాయంత్రం అనుకోండి ఇటువైపు నుంచి నాకు ఎండ వస్తుంది, ఆ మొక్క ఆ జామ మొక్క నీడ మొత్తం వీటిపైన పడుతుంది. సో ఏమవుతుందంటే వీటికి ఏదో ఒక్క పూట మాత్రమే ఎండ వస్తుంది. సో ఎండ నుంచి ఇవి రక్షింపబడతాయి. ఇంకా వాటర్ మేనేజ్మెంట్.
మన గార్డెన్లో ఉన్న ఇట్లా ఎండిపోయిన ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, సో వీటిని పై లేయర్ లా పై లేయర్ లాగా ఇట్లా మొక్కల మొదలు చుట్టూ వేసామంటే మనకిది వాటర్ అనేది పైకి ఎవా ఎవాపరేట్ అయిపోకుండా, అంటే ఎండకి వాటర్ అంతా పోకుండా మొక్కకి చల్లదనాన్ని అనేది ఇస్తుందన్నమాట. సో ఇట్లా ఎండుటాకులు ఇలాంటివన్నీ మనము కలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఎట్లాగూ చలికాలం అయిపోయింది, బోల్డ్ అన్ని అంటే ఇప్పుడంతా ఆకులంతా రాలిపోయి ఉంటాయి. మనకి టెంపుల్స్లలో వాటిల్లో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినట్టయితే మనకి ఈ ఎండుటాకులు అనేవి దొరుకుతాయి. మన గార్డెన్ లో కూడా బోల్డ్ అన్ని ఉంటాయి. మనం అవన్నీ జమ చేసుకొని వాటిని మల్చింగ్ లాగా వాడుకోవచ్చు. ఇట్లా మన గార్డెన్ లో పెద్ద మొక్కలు చూసారా, ఇంత పెద్ద మొక్క ఉంది. సో దీని నీడ మధ్యాహ్నం వరకు ఎటు పడుతుందో చూసుకొని అటువైపు అంతా మనము మొక్కల కుండీలన్నీ సర్దుకున్నట్లయితే మనకి ఆ మొక్కలకి ఎండ అనేది ఎక్కువగా పడదు. లేత మొక్కలు, చిన్న మొక్కలు, ఎండ తట్టుకోలేని మొక్కలు ఏవైనా ఉంటే మనం అట్లా పెట్టుకున్నప్పుడు ఆ మొక్కలు అనేవి పాడవకుండా ఎండకు చచ్చిపోకుండా ఉంటాయి. ఇలాంటి కొబ్బరి పీసు అంటే మనకు కొబ్బరికాయలు కొట్టిన తర్వాత వెనకాల వచ్చే తోకలు షాప్లో మనకి దొరుకుతాయి కదా, వాళ్ళు కొబ్బరి పొట్టు తీస్తారు కదా, అవి కానీ ఇట్లా కొబ్బరి పీచు కానీ. ఈ కొబ్బరి పీచు ఎక్కడిది అంటే నేను డైరెక్ట్ ఫామ్కి వెళ్ళేసి కొబ్బరి పొట్టు కోకోపీట్ అనేది కొనుక్కొచ్చాను కదా. సో వాళ్ళు దీన్ని దీన్ని విడదీయటం ద్వారా కొబ్బరి పొట్టు తీస్తారు. సో వాళ్ళ దగ్గర ఇది ఉంటే కొంచెం ఇమ్మంటే ఒక బ్యాగ్ ఇచ్చారనమాట. సో ఇది కూడా మనం మల్చింగ్ లాగా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కకి చల్లదనం ఉంటుంది, ఎండ కూడా దాన్ని ఏం చేయలేదన్నమాట మొక్కని. సో ఇట్లా మొక్క చుట్టూ మనం కుండీలలో దీన్ని అమర్చుకోవచ్చు. మన కొబ్బరి బొండాలు దొరుకుతాయి కదా, కొబ్బరి బొండాల్లో కూడా వాళ్ళు పైన తల చెక్కేసేటప్పుడంతా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి. సో ఆ ముక్కలన్నింటినీ కూడా మనం గ్యాదర్ చేసుకొని మొక్కల్లో పెట్టుకోవచ్చు. ఈ కొబ్బరికి సంబంధించిన ఏదైనా చక్కగా వాటర్ని పీల్చుకొని చల్లదనాన్ని చాలా సేపటి వరకు మొక్కలకి అందిస్తుంది. దీన్ని కుండీలో ఒక లేయర్గా పల్చటి లేయర్ లాగా వేసుకుంటే మనకి ఇంకా కలుపు కూడా మొలవకుండా ఉంటుంది. దీంతో చల్లదనంగా ఉండటంతో పాటు కలుపు కూడా మొక్కలకి రానివ్వదన్నమాట. సో రెండు రకాలుగా మనకి ఈ మల్చింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఇది చూడండి, ఇది చెక్క పొట్టు. ఆ ఈ డోర్స్, కిటికీలు, విండోస్ చేస్తారు కదా చెక్క పని వాళ్ళు, వాళ్ళ దగ్గర దొరికే చెక్క పొట్టు. మీరు నా ప్రీవియస్ వీడియో చూసుంటారు, ఎదురుగా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే వాళ్ళు దర్వాజాలు చేయించుకుంటున్నారు, దాంట్లో మిగిలిన చెక్క పొట్టు. అయితే ఒక విషయం ఏంటంటే చెక్క పొట్టును మనము డైరెక్ట్ వాడుకోలేము. దీన్ని ఒక రెండు మూడు రోజులైనా నీళ్ళలో నానేసేసి మనము ఇట్లా కలర్ వస్తుంది చూసారా, ఇట్లా డార్క్ కలర్లో, ఆ కలర్ వాటర్ అంతా బయటికి పోయేలాగా పిండుకున్న తర్వాత మనం దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. దీన్ని మల్చింగ్గా ఉపయోగించుకోవటం వల్ల ఏంటి లాభం అంటే దీన్ని మల్చింగ్గా ఉపయోగించుకోవచ్చు, ఇంకా మట్టిలో కోకోపీట్ బదులుగా కూడా వాడుకోవచ్చు. మొక్కకెప్పుడు చల్లదనాన్ని ఇవ్వటంతో పాటు ఇది డీకంపోజ్ కావటానికి టూ ఇయర్స్ పైన పడుతుంది అనమాట మనకి, అంటే తొందరగా డీకంపోజ్ అవ్వదు. సో మట్టి సాయిల్ అనేది మంచిగా లూజ్గా ఉంటుంది. పైన పోయటం వల్ల, I mean mulching లాగా పోయటం వల్ల ఎక్కువ రోజులు మనకి, అంటే ఎండాకాలం అయిపోయే వరకు మనకి ఇది మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది. ఒక విషయం అండి, ఇదైతే డైరెక్ట్ గా వేసుకోవద్దు, డైరెక్ట్ పొట్టులాగా వేసుకోవద్దు, పాతది మాత్రమే వేసుకోవాలి. పాతది లేదు మన దగ్గర కొత్తది మాత్రమే ఉంది అన్నప్పుడు మటుకు టూ త్రీ డేస్ దీన్ని నీళ్ళలో నానబెట్టుకొని వాడుకోవాలి. ఇట్లా క్రీపర్స్ కింద మనము పందిరిలాగా వేసుకొని ఆ పందిరి పైన క్రీపర్స్ ఏవైతే మొక్కలు ఉంటాయో అవి పాకించుకొని వాటి కింద కూడా మనము చల్లదనం కోసం మొక్కలు అనేవి పెట్టుకోవచ్చు. ఈ కుండీలో చూడండి క్యాబేజ్. సో దీన్ని సగం వరకు ఎండబడకుండా కవర్ చేస్తుంది. ఒక క్యాబేజీకి మాత్రమే ఎండబడుతుంది, దీంట్లో ఉన్న వేరే మొక్కలకి ఎండ అంతగా తగలనివ్వదు. ఇక్కడ చూడండి, ఇవి రెండు పెద్ద కుండీలు, వాటికి వాటిని స్టాండ్ పైన పెట్టాను. ఈ మధ్యలో చిన్న కుండీలు పెట్టుకున్నాను. అయితే మార్నింగ్ మనకి లెఫ్ట్ సైడ్ నుంచి ఎండ వచ్చినప్పుడు, రైట్ రైట్ సైడ్ నుంచి ఈవినింగ్ ఎండ వచ్చినప్పుడు వీటిపైన మిట్ట మధ్యాహ్నం ఎండ తప్ప రెండు పూటల ఎండ కూడా పడదు ఈ ఎండాకాలం మటుకు. తర్వాత తీసేసుకుంటాను. సో ఇవేంటంటే మనము నేను కొత్తగా పెట్టుకున్న మొక్కలు అనమాట. ఈ మొక్కల్ని నేను నిన్న మొన్ననే పెట్టుకున్నాను. సో అందుకని ఎండ తగలకుండా ఈ రెండు పెద్ద కుండీల మధ్యలో ఈ చిన్న కుండీలను అనేది ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ కుండీలన్నింటినీ నేను పక్క పక్కన పెట్టుకున్నాను, అంటే ఒకే చోట దగ్గర దగ్గరగా పెట్టుకున్నాను. సో ఇట్లా పెట్టుకోవడం వల్ల కూడా ఒక కుండీ నీడ ఒక కుండీ పైన పడి కూడా మనకి ఎండ అనేది కొన్ని కొన్ని మొక్కలకు ఒక టైంలో, కొన్ని మొక్కలకి ఒక టైంలో మాత్రమే వస్తుంది. ఆ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎండ అనేది అన్ని మొక్కల మీద పడదు. సో హాఫ్ డే అనేది మనకి ఎండ నుంచి మొక్క సేవ్ అవుతుంది. ఈ మొక్క చూడండి, మిరప మొక్కలు చూడండి. అయితే ఇప్పుడు నా మడి ఇటువైపు ఉంది కదా, మధ్యాహ్నం డే ఎండ ఇక్కడ వరకు పడుతుంది. మధ్యాహ్నం ఎండ ఏమవుతుందంటే ఆ గోడ యొక్క నీడ అనేది ఈ మొక్కల పైన పడుతుంది. అసలు ఇంకా ట్వెల్వ్ తర్వాత ఈ మొక్కల మీద అస్సలు ఎండ పడదండి, నీడ వచ్చేస్తుంది. సో ఎండ ఎండాకాలం మనకి అదొక ఫెచ్చింగ్ అవుతుంది అనమాట. మనం దిశ చూసుకొని ఆ మొక్కల్ని పెంచుకు పెట్టినట్లయితే, కుండీలను పెట్టుకున్నట్లయితే మనకు ఎండ నుంచి అవి కొంచెం మనల్ని మన మొక్కల్ని కాపాడుతాయి. ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేస్తా అండి, అంటే చాలా లెంతీగా చెప్పాను అనిపించింది అందుకే. ఫస్ట్ షేడ్ నెట్ వేసుకోవచ్చండి, డ్రిప్ సిస్టమ్ పెట్టుకోవచ్చు. ఇది డబ్బులతో కూడుకున్న పని కాబట్టి అవి అవి రెండింటిని చేయలేని వాళ్ళు మొక్కల కుండీలను దగ్గర దగ్గరగా పెట్టుకోవడం, అది పడమటి గోడ వైపున పెట్టుకోవడం చేసినట్లయితే ఎండ అనేది మొక్కల పైన పూర్తిగా పడదు. ఇంకా మల్చింగ్ చేసుకోవడం అండి. మల్చింగ్ కోసం మనం కొబ్బరి పొట్టును కానీ, కొబ్బరి టెంకెల్ని కానీ, కొబ్బరి నారని కానీ వాడుకోవచ్చు. లేదు అంటే మనము చెక్క పొట్టును కూడా మనము మల్చింగ్ కోసం వాడుకోవచ్చు. ఎండుటాకుల్ని కూడా వాడుకోవచ్చు. వీటి కోసం అయితే మనం ప్రత్యేకంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే లేదు. పెద్ద కుండీల మధ్యలో చిన్న కుండీలను పెట్టుకోవటం, అట్లా చేసినట్టయితే ఎండ బారి నుంచి మనం మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఎండకు వాటర్ ఎవాపరేట్ అయిపోకుండా మల్చింగ్ చేసుకుంటే వాటర్ కూడా మనకు కొద్ది మోతాదులోనే పడుతుంది. లేకపోతే పై లేయర్ పై లేయర్ మధ్యాహ్నం వరకే మనకి గట్టిగా అయిపోయి ఎండిపోతుంది. సో అందుకని మల్చింగ్ చేసుకోవడం మాత్రం తప్పనిసరి. ఆ మల్చింగ్ ప్లేస్ లో మనం చిన్న కుండీలను కూడా పెట్టుకోవచ్చు. పెద్ద కుండీల మధ్యలో చిన్న కుండీలను పెట్టుకోవడం వల్ల కూడా చిన్న కుండీకి సేఫ్టీ ఉంటుంది. అట్లాగే ఆ పెద్ద కుండీలో ఉన్న మట్టి కూడా మట్టికి కూడా ఈ చిన్న కుండీతో మల్చింగ్ చేసినట్టు అవుతుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much for watching అండి. బాయ్.